ఇదో ఈ చెట్టు తెలుసా మీకు? బతుకమ్మకు పెడతాం చూడండి పువ్వు, అదే ఎంత బాగా వచ్చింది చూసారా? పువ్వు బాగుంది కదా. ఇదిగో కలర్ కూడా ఇంత బాగా పింక్ కలర్ చూడు బాగుంది. Good morning. చూడండి ఎంత బాగుందో రోజు చూసారా? ఇంకొకటి ఇక్కడ మొగ్గ ఎంత బాగా వచ్చేసింది చూడండి. కలర్ చూడండి ఎంత బాగుంది కదా, పింక్, లైట్ పింక్ కలర్. ఇక్కడ ఒక మొగ్గ కూడా వచ్చింది. ఇది రెడ్ చూడు, ఇది కూడా బాగుంది కదా. ఇది ఇచ్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఎల్లో ఇంకా రాలేదు. ఆల్రెడీ 2-3 వీడియోలో పెట్టాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్, షేర్. ఓకేనా, బాయ్. ఇది చూడండి ముద్ద మందారము ఎంత బాగుంది చూడండి, ముద్ద వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడు ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. Okay, like, share.